తెల్లవారి కాఫీ తీసుకొచ్చి తలెత్తలేక సిగ్గుతో ముకుళించుకున్న మాళవికని చూసి తనలో తనే నవ్వుకున్నాడు ప్రశాంత్. మాళవి, మనింటికి వెళ్ళిపోదాం. ఆ మాట మీ వాళ్లతో చెప్పు. అలాగే అంటూ తల ఊపింది మాళవిక. అదేమిటి బాబు, ఈ ఊరేగా, 3 నిద్రలు చేసి 16 రోజుల పండుగ. మామగారి మాటలేవీ చెప్పనీ లేదు ప్రశాంత్. అవన్నీ నాకంత ఇష్టం ఉండదండి, మేము ఈరోజు వెళ్ళిపోతాం. అల్లుడి కంఠంలోని స్థిరత్వాన్ని గ్రహించిన రఘుపతి ఇంకా మాట్లాడలేదు. అప్పటికప్పుడే అన్ని ఏర్పాట్లు జరిగాయి. బజారుకు వెళ్ళి చీర, ప్రశాంత్కి బట్టలు తీసుకొచ్చి పెట్టి పంపించారు. ఇంటికి రాగానే, మాళవి, వంటావిడికి కబురు పెట్టనా అని అడిగాడు. పెళ్లి మూలాన ఈ 3-4 రోజుల నుంచి మామగారింట్లోనే ఉంటున్నాడు గనుక ఆవిడ రావడం లేదు. వంటామెందుకు, మనిద్దరమేగా అడిగింది ఆశ్చర్యంగా. ఆ మాటకి ప్రశాంత్ మాట్లాడలేదు. మరి ఆవిడొచ్చి పనిలో చేరతానంటే? నేను మెల్లగా చెప్పి పంపిస్తానులేండి, నాకు వంట బాగానే వచ్చు. ఒకవేళ మీకు నచ్చకపోతే అప్పుడు వంటావిడిని పెట్టుకుందాం అంటూ పనిలోకి జొరబడింది మాళవిక. ఇల్లు వాకిళ్ళు 10 నిమిషాల్లో శుభ్రమై కళకళ్లాడాయి. ప్రశాంత్ తనే వెళ్ళి కూరలు పట్టుకొచ్చాడు. ఏం కూర చేయను అని అడిగింది అతన్ని. నీ ఇష్టం మాళవి. కాదు, మీకే కూర ఇష్టమో చెప్పండి అని మళ్ళీ అడిగాక చెప్పాడు. ఆ కూరే చేసింది మాళవిక. దేవకన్యలా ముస్తాబయ్యి అతని పక్కనే కూర్చుని కొసరి కొసరి తినిపించింది. అతనితో పాటే భోజనం చేసింది. నిజంగానే మాళవి, నీకు వంట బాగానే వచ్చు అన్నాడు తినడం పూర్తి చేసి మెచ్చుకుంటూ. మీలాగా నేను అబద్ధాలాడ్ను అంటూ నవ్వింది మాళవిక. ఆ రాత్రి అతను దగ్గరకు తీసుకున్నప్పుడు, మనకి 400 రూపాయల అద్దె ఎక్కువ కదూ, ఇంతకంటే చిన్నింట్లోకి మారితే కనీసం 200 రూపాయల అద్దె సేవ్ అవుతుంది కదూ. ఆ మాట నిజమే, మారిపోదాం అన్నాడు ఆమెను ముద్దు పెట్టుకుంటూ. మాళవిక సంతోషంగా చూసింది అతని వంక. మాళవి, ఇలాంటి సమయంలో అర్థంలేని సమస్యలని చెప్పి ఆనందించవలసిన సమయాన్ని వేస్ట్ చేయకు అన్నాడు దగ్గరకు లాక్కుంటూ. మాళవిక మాట్లాడలేదు. రేపు చెప్పొచ్చులే అని అనుకుంది. భగవాన్, ఈయన ప్రేమని లాలన్ని ఇలాగే కలకాలం నిలువునియ్యి అనుకుంది అరమోడుపు కన్నులతో. సరిగ్గా అదే సమయంలో బిందు రోగం చప్పగా కుదిరిపోయింది ప్రశాంతిది. ఇప్పుడు ఎవతతో వినోదిస్తున్నాడో పాపం. అసలు ఇలాంటి క్యారెక్టర్ లేని మనుషులకి ఒకరనేముంది, భోగం కొంపలు పట్టుకుని తిరిగి చెడిపోయి చివరికి ఎలా నాశనమవ్వాలో అలాగే నాశనమవుతాడు. అప్పుడు గాని బుద్ధి రాదు. అప్పుడు బిందు గుర్తుకొస్తుంది. రోగాలతో శరీర ఆరోగ్యం తగలడి మనిషి చావుకు సిద్ధమై లెంపలు వేసుకుంటూ బిందు బిందు అంటూ ఏడుస్తూ వచ్చి తన కాళ్ళు పట్టుకుంటాడు. సుమతి కౌశికుణ్ణి బుట్టలో పెట్టుకుని వ్యభిచారానికి మోసుకుపోయింది కనుక ఆవిడ మహాపతివ్రత అయితే కావచ్చు. తను అలాంటి తలతిక్కది కాదు గనకే నిర్భయంగా విడాకులు తీసుకుంది. ఒంటరితనంతో బాధపడితే గాని మగాడికి ఆడదాని విలువ తెలిసిరాదు. తెలిసి తనని క్షమాభిక్ష నర్దిస్తే క్షమించను సరికదా, ఎన్ని అడగాలో అన్నీ అడిగే వదిలిపెడుతుంది అనుకుంది కసిగా. అంతర్గతంగా అలా అయిపోవాలన్న కోరిక ఆమెకెక్కువగా ఉంది కూడా.
సరిగ్గా అప్పుడే చిత్ర కూడా ప్రశాంత్ని గురించిన ఆలోచనల్లో ఉంది. బిందు ప్రశాంత్ విడిపోయారు. తన శత్రువు మాళవిక అన్ని విధాలా అప్రతిష్ట పాలైంది. ఇంకా తనని ప్రశాంత్ పెళ్లి చేసుకుంటాడేమో కనుక్కోవాలి. మాళవిక మీద నిందలు మోపి అతన్ని అబాసుపాలు చేసింది తనేనన్న విషయం ఎన్ని జన్మలెత్తినా ప్రశాంత్ గ్రహించలేడు అనుకుంది ఒక విధమైన సంతృప్తితో. తనని అతడు పెళ్లి చేసుకున్నట్టు, తను అతను ఎంతో చక్కగా కాపురం చేస్తున్నట్టు కలలు కంటూ నిద్రపోయింది చిత్ర. నిద్రలో ఒక రాత్రివేళ మెలకు వచ్చిన ప్రశాంత్ పసిపాపలాంటి నిర్మలమైన ముఖంతో తనని అంటుకుని పడుకున్న మాళవికను చూస్తూ ముగ్ధుడై సున్నితంగా అందిన చోటల్లా ముద్దులతో ముంచివేశాడు. అనుకోకుండా నా కాళ్ల దగ్గరకొచ్చిన రత్న శకలానివి, నిన్ను స్వంతం చేసుకున్న నాది అదృష్టం అంటే నీ సాహచర్యంలో నా జీవిత నౌక సుఖంగా తీరం చేరుకుంటుంది అనుకుంటూ ఆమెని మరింత తమకంతో దగ్గరకు లాక్కుని పడుకున్నాడు ప్రశాంత్. మాళవిక కోరిక ప్రకారం మేడ మీద వాటా అంతా 200కు పుచ్చుకున్నాడు ప్రశాంత్. అన్ని సౌకర్యాలు పైనే ఉన్నాయి. ఆ ఇల్లు ఇద్దరికీ నచ్చడంతో వెంటనే చేరిపోయారు. ఇంకా మనం 400 రూపాయలు అద్దె ఇస్తున్నాము అనుకుంటూ ఆ 200 మీ పేర నెల నెలా డిపాజిట్ చేసుకోండి అంది మాళవిక ఆ ఇంట్లో చేరిన మొదటి రోజే. నీ పేరుతో చేస్తాలే, వద్దు మీ పేరుతోనే వేసుకోండి. అదేం అని అడిగాడు కాస్త ఆశ్చర్యంగానే. మీ పేరున 10,000 అయ్యాక అప్పుడు నా పేరుతో అంది అతని క్రాఫ్ సవరిస్తూ. చివరకు ఒప్పుకున్నాడు ప్రశాంత్. డిపాజిట్ చేసి పాస్బుక్ తెచ్చి చూపించాక కళకళలాడిపోయింది మాళవిక ముఖం. నేను ఆనాడే చెప్పాను మీ అంత మంచివాళ్లు లేరని అంది అతని భుజం చుట్టూ చేతులు వేసి. పోనీ నా మంచితనం నువ్వు గుర్తిస్తే నాకంతే చాలు. నేను ఏనాడో గుర్తించాను. అయితే గుర్తించినందుకు చిహ్నంగా ఒక్క కిస్ ఇచ్చావంటే నాకు నిజమేనన్న నమ్మకం చిక్కుతుంది కొంటిగా అన్నాడు ప్రశాంత్. చాలే ఊరుకోండి, అన్నీ చిలిపి మాటలే. ఊరుకుంటే ఎలాగోయ్, మన గుర్తు ముద్దే మరి. భర్త మాటలకి కిలకిలా నవ్వింది మాళవిక. సరే, రేపు ఎలక్షన్లో ఆ గుర్తుతో నామినేషన్ దాఖలు చేయండి. నేను ఇంటింటికి తిరిగి మీకోసం ముమ్మరంగా ప్రచారం చేస్తాను. అది మరీ డేంజర్. ముద్దు గుర్తుకే మీ ఓటు అంటే అంతా ముందు నిన్ను ముద్దులతో ముంచెత్తగలరు. మీరన్నీ ఇలాగే మాట్లాడతారేమిటి? చిరుకోపంగా అడిగింది. మరి లేకపోతే ఏమిటి, ఈ గుర్తింపు మనిద్దరికే పరిమితం కదూ. అలాగే, ఇక నడవండి భోజనానికి, విసురుగా జడ వెనక్కి వేసుకుంటూ అంది. ప్రశాంత్ నవ్వుకుంటూ ఆమె వెనకే డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చాడు. భార్య అందచందాలతో తనని అన్ని విధాలా మురిపిస్తుంటే, ఆమె ముగ్ధ మనోహరమైన సౌందర్యం అతన్ని మత్తెక్కిస్తుంటే చిత్రని తాగుణ్ణు కూడా మరిచిపోయాడు ప్రశాంత్. ఉద్యోగం మాని గృహిణిత్వం స్వీకరించిన మాళవిక ఇంటి పట్టునే ఉండడంతో ఆఫీసులో పియ్యగా ఒక యువకుణ్ణి వేసుకున్నాడు. సాయంత్రం 4 గంటలు దాటింది. ఎర్రగా కందిపోయిన ముఖంతో చెమటలు తుడుచుకుంటూ వచ్చిన చిత్రను చూసి కాస్త తెల్లబోయాడు ప్రశాంత్. అలా చూస్తున్నారే, నన్ను మరిచిపోయారా అని అడిగింది చిత్ర. లేదులే అంటూ కాఫీ తెప్పించాడు.
చిత్ర గుంటూరు నుంచి ట్రాన్స్ఫర్ కోసం అప్పట్నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నా ఇంకా ఇంత మట్టుకు కాలేదు. నాతో రా ప్రశాంత్ అంది లేచి నిలబడి. ఎక్కడికి? ఇంకెక్కడికి? ఎప్పుడు మనం ఎక్కడికి వెళతామో అక్కడికే. నేను రావడానికి వీలు పడదు అన్నాడు. ఈరోజు చాలా చిత్రంగా మాట్లాడుతున్నారు మీరు. చిత్ర అప్పుడే మరుగున పడినట్లుగా ఉంది. ఉబ్బుకొచ్చే కోపాన్ని ఆపుకుంటూ అడిగింది. మరుగున పడ్డం కాదు చిత్ర, ఇంటి దగ్గర నా భార్య ఎదురుచూస్తూ ఉంటుంది. నీ భార్య? నీకు భార్య ఎక్కడిది? బిందు వెళ్ళిపోయి విడాకులు తీసుకుని 6-7 నెలలు దాటిపోయిందిగా. బిందు వెళ్ళిపోయిన తర్వాత నేను మాళవికని పెళ్లి చేసుకున్నాను. ఆ మాటకి బాంబు పేలినట్టు అదిరిపడింది చిత్ర. పెళ్ళా? నోరు పెగుల్చుకుని అడిగింది. అవును. ప్రశాంత్, నువ్వెంత మోసగాడివి! నాతో ఎప్పటినుంచో స్నేహం చేస్తూ నన్ను అనుభవిస్తూ చివరికింత ద్రోహం చేస్తావా? ద్రోహమా అన్నాడు తెల్లబోతున్నట్టు. అవును, నేను మాత్రం నిన్ను ప్రేమించలేదు, నీకు నా శరీరాన్ని ఇవ్వలేదు. అలాంటి నన్ను వదిలి దాన్ని చేసుకుంటావా? దీన్ని గీన్ని అనకు, ఇందులో ఆమెని వేలెత్తి చూపవలసిన పనిలేదు. అవును, నీకు మొదట్నుంచి అదంటే అభిమానమే, లేదని దబాయిస్తావు గాని అంటూ ఏడుపు ప్రారంభించేసరికి ప్రశాంత్ కరిగిపోయాడు. చిత్ర, ప్లీజ్ ఏడవకు అన్నాడు ఓదార్చుతూ. అయినా చిత్ర ఏడుస్తూనే ఉంది. పద అంటూ లేచి నిలబడ్డాడు ప్రశాంత్. కళ్ళు తుడుచుకుంటూ చిత్ర అతన్ని తీసుకుని బయలుదేరింది. చిత్ర అతనికి మరిచిపోయినవన్నీ గుర్తు చేసింది. చక్కగా బాటిల్ సేవించాడు. చిత్రతో ఆనందంగానూ గడిపాడు. చివరికి తూలుతూ 11:30కి కొంప చేరాడు. అతనింకా రాలేదే అన్న ఆందోళనతో వీధి గుమ్మం తీసుకుని అప్పుడే బాల్కనీలోకొచ్చి నిలబడిన మాళవికని చూసేసరికి అతని ముఖం జేవురించింది. లోపల పడుకోకుండా ఈ బాల్కనీలో నిలబడి ఏం చేస్తున్నావు? తీక్షణంగా అడిగాడు. భర్త నోటి నుంచి గుప్పున వాసన కొట్టేసరికి అతను తాగి బహుశా చిత్రగారి సమక్షంలో గడిపే వచ్చాడని గ్రహించింది మాళవిక. మీకోసమే, ఇంతవరకు రాకపోతే భయమేసి. భయమా? భయం దేనికి? నేను మగవాణ్ణి, నా గురించి భయం దేనికి? మాళవిక అతనితో వాదించదలుచుకోలేదు. భోజనం చేస్తారా? భోజనమా? ఇప్పుడేం భోజనం అంటూ మంచం మీద వాలిపోయాడు. మాళవిక అతని బూట్లు విప్పి లైటు తీసేసి అతని పక్కనే పడుకుంది. ఆమె కళ్ళమ్మడి నీళ్లు కారసాగాయి. ఈయన పాత వ్యసనాలు మరిచిపోయాడనుకున్నాను, అన్నీ అలానే ఉన్నాయి అంటూ చాలాసేపు మూగగా రోదించింది. అందువల్లే తననంత కఠినంగా మాట్లాడాడు అని కూడా అనుకుంది. పాలవంటి తన సంసార భాండంలో ఏ ఉప్పురాయో పడితే తన గతేం కావాలి? తన భర్త మారడం అనేది కల్లేనా? పరిపరి విధాల ఆలోచిస్తూ అతనిపై చేయి వేసింది. ఎందుకో మెలకువ వచ్చిన ప్రశాంతికి కన్నీటి ధారలతో తనపై చేయి వేసి భయమంతా ముఖంలోనే కనిపిస్తుండగా పడుకున్న భార్యను చూసి అతని మనసు వెనలా కరిగిపోయింది. వస్తూనే తను పరుషంగా మాట్లాడింది కూడా గుర్తుకొచ్చింది. ఆ తర్వాత తనే స్థితిలో వచ్చింది ఒక్కొక్కటిగా గుర్తురాసాగాయి. తన ప్రవర్తనకి తనే సిగ్గుపడ్డాడు. దేవతలాంటి మాళవిక ఇంట్లో తన కోసం ఎదురుచూస్తూ ఉంటుందని తెలిసి తనెందుకిలా లొంగిపోయాడు? చిత్రని వదిలించుకోకపోతే తమ సంసారం ఇలాగే అల్లకల్లోలం అవుతుంది.
సున్నితమైన మాళవిక ఎంత గాయపడకపోతే ఎంత కన్నీళ్లు కారుస్తుంది. భోజనం చేస్తారా అంటూ దిగులుగా చూస్తూ అడిగిన మాళవిక తర్వాత తను మంచం మీద వాలిపోతే బూట్లు విప్పి దగ్గరగా పడుకోవడం ఒక్కొక్కటే మళ్లీ గుర్తుకొచ్చాయి. మాళవి అంటూ బాధగా హృదయానికి హత్తుకున్నాడు. అతన్ని మరింతగా పెనవేసుకుని పడుకుంది మాళవిక. చాలాసేపటి వరకు ఆమెనలా హత్తుకుని ఆలోచనల మధ్య గడిపాడు. మాళవి, కాసిన్ని మంచినీళ్లు తీసుకురా. అలాగేనన్నట్లు లేచి వెళ్ళింది వంటగదిలోకి. ఆమె వెనకే వచ్చిన ప్రశాంత్ కళ్ళు డైనింగ్ టేబుల్ దగ్గర కనిపించిన మూతలు పెట్టిన గిన్నెలు, ఖాళీ కంచాలు చూసి మాళవి కూడా నా కోసం కనిపెట్టుకుని కూర్చుని భోజనం మానుకుంది అని బాధపడ్డాడు. మాళవి, నన్ను క్షమించు, ఏదో బలహీన క్షణంలో అలా ప్రవర్తించాను అని చెప్పాలనుకునే సహజమైన పురుష అభిజాత్యం అడ్డొచ్చి చెప్పలేకపోయాడు. తెల్లారేసరికి ముఖమంతా పీకుపోయింది మాళవికకి. మాళవి, పని మనిషిని పంపి హోటల్ నుంచి ఏమైనా టిఫిన్ తెప్పించు అంటూ లేస్తూనే చెప్పాడు. ఎందుకు, రాత్రి అట్లపిండి తడిపాను, వేస్తానులేండి అంటూ గబగబా దంతధావనానికి వెళ్ళిపోయింది మాళవిక. మాళవికకి మరీ పొదుపెక్కువ అనుకున్నాడు మనసులో. అతను మామూలుగా ఆఫీసుకొచ్చాక చిత్రొచ్చింది. ఆమెని చూస్తూనే మనసులో విసుక్కున్నాడు ప్రశాంత్. రాత్రి మాళవిక నీతో మాట్లాడిందా అని అడిగింది చిత్ర నవ్వుతూ. పోట్లాడలేదు, ముభావంగా జవాబిచ్చాడు. ఈరోజు పిక్చర్కి వెళదామా? రాలేను. ఏం? మాళవిక ఒక్కరితే ఉండడానికి భయపడుతోంది. ఆ మేడ మొత్తం మీద ఎవరూ లేరు, అంతా పెళ్లికి వెళ్లారు. 10 అయ్యేసరికి వస్తాంగా, అంతలోకే భయమా? విసుగ్గా అడిగింది. భయమంటే మాళవిక లాంటి పిరికి వాళ్ళకి భయమే మరి. తను నీలాంటి ధైర్యస్తురాలు కాదుగా. చి, పిరికి ఆడవాళ్లంటే నాకు అసహ్యం. కానీ నాకు మాత్రం జాలి. వాళ్ళు గట్టిగా తిట్టనూ లేరు, పోట్లాడనూ లేరు. నోరులేని అమాయకులంటే నాకు చాలా సానుభూతి. చిత్ర అతని కేసి తీవ్రంగా చూసింది. అసలే నీకు మాళవికంటే వాళ్ళ మాలిన అభిమానం. ఇప్పుడు పెళ్ళమయ్యాక తగని ప్రేమ పట్టుకుంది. భార్య మీద ప్రేమ ఉండడంలో తప్పేమిటి? అది సహజం కూడా. ఆ మాటకి అసూయతో రగిలిపోయింది చిత్ర. మాళవిక నీకు దూరం కావడానికి అట్టే రోజులు పట్టదు అంటూ స్ప్రింగ్ డోర్ తీసుకుని విసవిసా వెళ్ళిపోయింది చిత్ర. ప్రశాంత్కి కోపం వచ్చింది. మాళవిక కాదు చిత్ర, నువ్వు దూరం కావడానికి అట్టే రోజులు పట్టదు అంటూ గట్టిగానే అన్న చిత్ర వినిపించుకోలేదు. వినిపించుకుంటే ఎంత రాద్ధాంతం చేసేదో ఆమెకే తెలుసు. మరో అరగంటకొచ్చిన తల్లిని తండ్రిని చూసి ముఖం చిట్లించుకున్నాడు ప్రశాంత్. పెళ్లికి రావడానికి మనస్కరించలేదు గాని ఇప్పుడొచ్చారు అనుకున్నాడు మంటగా. ఆ అమ్మాయి మాళవిక రమ్మని ఉత్తరం రాస్తేను వచ్చాంరా అన్నాడు సోమనాథం. ఓహో, ఇది ఆవిడగారి చలవా అనుకుంటూ ప్యూన్నిచ్చి పంపాడు ఇంటికి.
అత్తమామల్ని సాదరంగా ఆహ్వానించింది మాళవిక. అందమైన చదువుకున్న కోడలను చూసి సోమనాథం సంతోషపడినా మంగళాంబ మూతి ముడుచుకుంది. మామగారికి అత్తగారికి ఎంతో కలుపుగోలుతనంగా వండిపెట్టినా అత్తయ్య అత్తయ్య అంటూ పిలిచి కూడా కూడా తిరిగినా మంగళాంబ పల్లెత్తు పలకలేదు. సోమనాథమే కాస్త మాట్లాడినా మాట్లాడ్డానికి భార్యకి జడిసి చివరికి అతను ముభావంగానే ఉండిపోయాడు. భోజనానికి ఇంటికొచ్చాడు ప్రశాంత్. అప్పటికి భోజనాలు కానిచ్చి ఓ నిద్ర తీసి లేచారు సోమనాథం మంగళాంబలు. భర్తకి భోజనం వడ్డించి తను కూడా అతని సరసనే కూర్చుని భోజనం చేస్తున్న కోడలను చూసి ముఖం మాడ్చుకుంది మంగళాంబ. నా మేనకోళ్ళు దాని కర్మం కాలి అలా కాపురం లేకుండా పోయింది. ఇదేమో వాణ్ణి వల్లో వేసుకుని రాణిగారిలా తిరుగుతోంది అనుకుంది కసిగా. భోజనాలయ్యాక ప్రశాంత్ గదిలోకి వెళ్ళాక అక్కడ అన్నీ సర్దుకుంటున్న కోడల్ని చూసి, నీ వల్లో పడి మావాడు దాన్ని కాస్త సాగనంపాడు, నీకేం, నువ్వు ఇంట్లో పట్టం కట్టుకుని. తల్లి మాటలు స్పష్టంగా గదిలో ఉన్న ప్రశాంత్ విన్నాడు. విన్నవాడు ఊరుకోకుండా దూకుడుగా వచ్చేశాడక్కడికి. నేనేమీ ఆయన్ని వల్లో వేసుకోలేదు, కష్టంగానే జవాబిచ్చింది. అనంగానే సరిపోయిందా? నీ మూలంగానే కదూ దాని సంసారంలో మట్టిలో కలిసింది? కోపమంతా కళ్ళల్లోనే చూపిస్తూ అడిగింది. ప్రశాంత్ ఆవేశం పట్టలేకపోయాడు. తల్లి మీద విపరీతమైన ఆగ్రహం ముంచుకొచ్చింది. అసలిదంతా వాళ్ళని తనకు తెలియకుండా మాళవిక పిలడం వల్లేనని భావించిన ప్రశాంత్ మాళవిక మీద రుద్రుల్లా విరుచుకుపడ్డాడు. నీకు బుద్ధి లేదు, నాకు తెలియకుండా ఇలాంటి పనులు చేసి మాటలనిపించుకోవడం నీకే చెల్లింది అంటూ అంతటితో సరిపెట్టకుండా ఫెడిమని లెంపకాయతో సత్కరించాడు. సున్నితమైన మాళవిక చెంప పేలిపోయి దిగ్భ్రాంతురాలైనట్టు అట్టే చూస్తుండిపోయింది. ఆ చూపుకు కరిగిపోయిన ప్రశాంత్ తన చర్యకి తనే సిగ్గుపడుతూ గదిలోకి వెళ్ళిపోయాడు. మంగళాంబ మనసులోనే సంతోషపడింది. అత్తమామల ముందు అతను చేసిన అవమానానికి చాలాసేపు దహించుకుపోయింది మాళవిక. సోమనాథానికి చాలా బాధ కలిగింది. కోళ్లు అవతలకి వెళ్ళగా చూసి ఆ పిల్ల మనం రమ్మని ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించింది. అలాంటిది ఎందుకలా తలతిక్క వాగుడు వాగుతుంటావు? ఉన్న 4 రోజులు గౌరవంగా ఉండి పెద్దరికం నిలుపుకోలేవా అని అడిగాడు. మంగళాంబ రుసరుసలాడింది. నా మేనకోడలు లేకపోయాక ఎవరైనా నాకు ఎక్కువ కాదు అంది. ఒక్కనాడు కూడా నీ మేనకోడలు మనల్ని రమ్మని రాయలేదు. పరాయి పిల్ల అయినా ఈమె చాలా కలుపుగోలుతనంగా ఉంది. అనవసరంగా నువ్వు మాటలని వాళ్లలో కలతలు తీసుకురాకు అన్నాడు ఖరారుగా. ఇవన్నీ మంగళాంబ వినిపించుకోలేదు. ప్రశాంత్ ఆఫీసుకు వెళ్ళిపోయాక చిత్రొచ్చింది. నన్ను మళ్ళీ ఇక్కడికే వేశారు అంటూ కాగితం తెచ్చి చూపించింది. ప్రశాంత్ చూసి చూడనట్లు ఊరుకున్నాడు. డ్యూటీలో ఆ పూటే జాయిన్ అయింది చిత్ర. సాయంత్రం ఇంటికొచ్చి తల్లిని తండ్రిని సినిమాకు పంపించాడు. మాళవి, నీ మీద చాలా దురుసుగా చేయి చేసుకున్నాను. I am sorry. అమ్మ నిన్నలా అంటూ ఉంటే ఏ పాపం ఎరుగని నువ్వు నిందలు పడ్డం విని భరించలేక, అమ్మని ఎదిరించలేక నిన్నలా. మెల్లగా తన చేతితో అతని నోరు మూసి అది నేను గ్రహించాను అని జవాబిచ్చి ఊరుకుంది.
ప్రశాంత్ తిన్నగా ఇంటికి వెళ్ళిపోవడం చిత్రలో మంటలు రేపాయి. తను ఏం చెప్పాలన్నా మాళవికకి తనకి ప్రశాంత్కి ఉన్న సంబంధం కాస్తో కూస్తో తెలుసు. తల్లిదండ్రుల ప్రవర్తనకు రోసిన ప్రశాంత్ ముభావంగానే మసలసాగాడు. మీ అమ్మగారికి నాన్నగారికి బట్టలు పెట్టాలి, తీసుకురండి అంది మెల్లగా. ఎందుకు, నువ్వంటే బొత్తిగా వాళ్ళకి సరిపడ్డం లేదనా? ఆవిడకి తన మేనకోడల స్థానం ఆక్రమించానన్న కడుపుమంట సహజమే. మరే నీకు అసహజంగా కనిపించిందేమిట్లే? అన్నీ చాలా సహజంగా అతికినట్లు కనిపిస్తుంటాయి. మాళవిక మళ్ళీ మాట్లాడలేదు. పోనీలేండి, ఈ ఒక్క మాట వినండి. మంచి చీర రవిక మీ అమ్మగారికి, మంచి బట్టలు మీ నాన్నగారికి తీసుకుని రండి. ప్రశాంత్ మౌనం వహించాడు. అత్తమామలు వారం రోజులున్నారు. మంగళాంబ మాట్లాడినా మాట్లాడకపోయినా మాళవికే పలకరించి, అత్తయ్య దుర్గగుడికి వెళదామా, అత్తయ్య గాంధీ హిల్స్ చూస్తారా అంటూ తనే 10 సార్లు అడిగి తీసుకువెళ్ళి చూపించింది. కోడలు అంత వినయంగా ఉంటున్న కొద్దీ మరింత బిగదీసుకుని 10 సార్లు అడిగించుకుని అదేదో తనకిష్టం లేనట్లు, కేవలం కోడల్ని ఏదో ఉద్ధరించడానికి అన్నట్లు చూసొచ్చింది. టిఫిన్లు, కాఫీలు, భోజనాలు అన్నీ జాగ్రత్తగానే చూసినా ఏదో ఒకటి అంటూనే ఉంది మంగళాంబ. వీళ్ళు తొందరగా పోతే బాగుండు అనిపించింది ప్రశాంతికి చివరికి. చివరికి విజయవాడలో చూడాల్సినవన్నీ చూసి చేసిన పిండి వంటలు కాసిన్ని మూటగట్టుకుని కోడలు పెట్టిన చీర ధరించి అప్పుడు బయలుదేరింది మంగళాంబ. తల్లి తండ్రి వెళ్ళిపోయాక తృప్తిగా నిట్టూర్చాడు ప్రశాంత్. ఉషోదయంతో పాటు ఉషాసుందర్లా లేచి పని చూసుకునే మాళవిక లేవకుండా అలాగే పడుకునేసరికి ఆమె కంటే ముందే లేచిన ప్రశాంత్, ఏం మాళవి ఇంకా లేవలేదేం అని అడగబోయి ఒంటి మీద చేయి వేసి చూసి అదిరిపడ్డాడు. ఒళ్ళు పెనంలా మాడిపోతోంది. మాళవి, జ్వరం తగిలిందా అని ప్రశ్నించాడు ఆదురుదాగా. మెల్లగా కళ్ళు తెరిచిన మాళవిక అవునన్నట్టు తలూపింది. లేవకు, పడుకో అని అన్నా ఓపిక తెచ్చుకుని లేచి పని మనిషికి అంట్లు పడేసింది. అలాగే వణుకుతూ మొహం కడిగింది. పాలు కాచి కాస్త కాఫీ కలిపింది. ఇవన్నీ ప్రశాంత్ వద్దన్నా చేస్తూనే ఉంది. ఆ కాఫీ భర్తకిచ్చేసరికి ఆమెకి మరీ వణుకొచ్చేసింది. వెళ్ళి మంచం మీద పడుకుంది. పని మనిషి పని ముగించి వెళ్ళిపోయాక ప్రశాంత్ స్నానం చేసి డ్రెస్ చేసుకోవడానికి గదిలోకొచ్చాడు. మీరు తలుపు తాళం వేసుకుని వెళ్ళిపోండి, మధ్యాహ్నం హోటల్లో భోజనం చేయండి, నాకు లేచే ఓపిక కొంచెం కూడా లేదు అంది దుప్పటి కప్పుకుని మునగదీసుకుని పడుకుంటూ. ప్రశాంత్ విన్నాడు. ఏదో అనబోయినా జ్వర తీవ్రతలోని మాళవిక గమనించే స్థితిలో లేదని గ్రహించాడు. ఏంటి మాళవిక ఉన్నట్లుండి ఇలా అయిపోయింది అని బాధపడ్డాడు. కాఫీ ఫ్లాస్కు తీసుకుని బయట తాళం వేసి హోటల్కి వెళ్ళి దాని నిండా కాఫీ పోయించుకుని మందుల షాపులో 2 జ్వరం బిళ్ళలు తీసుకునొచ్చాడు. అతను వెళ్ళింది వచ్చింది కూడా ఆమె గమనించలేదు.
అవి టేబుల్ మీదుంచి, మాళవి, ఈ బిళ్ళొకటి వేసుకుని కాఫీ తాగు అని చిన్న స్లిప్ రాసి అక్కడ పెట్టి బయట తాళం వేసుకుని ఆఫీసుకు వెళ్ళిపోయాడు. ఆఫీసుకు వెళ్ళాడన్న మాటేగాని అతని మనసు మనసులోనే లేదు. మాళవిక లేచిందో లేదో, ఆ కాఫీ తాగిందో లేదో అనుకుంటూ అశాంతిగానే గడిపాడు. ఓ గంట గడిచేసరికి ఏ పని చేయబుద్ధి కాక మనస్థిమితం లేక తన పియ్యతో, మా ఆవిడికి చాలా సుస్థిగా ఉంది, నేను ఈరోజు ఆఫీసులో పనిచేయను, అన్నీ మీరు చూసుకోండి అని చెప్పి గబగబా వెళ్ళిపోతుంటే అక్కడే ఉన్న చిత్ర విని మండిపడింది. పెళ్ళం మీద ప్రేమ చాలానే ఉంది, లేకపోతే ఆవిడగారికి రోగం వస్తే ఎదురుగా కూర్చుని ఏం చేస్తాడు? శ్రీకృష్ణ పరమాత్మల సత్యభామగారికి ఎక్కడ కోపం వస్తుందోనని హడలి పరిగెత్తుంటాడు అనుకుంది కసిగా. తలుపు తాళం తీసి లోపలికి ప్రవేశించిన ప్రశాంత్ తను పెట్టిన కాఫీ, తెచ్చిన మందు, రాసిన చీటీ అన్నీ పదిలంగా అలాగే ఉండడం చూసి కంగారు పడ్డాడు. మాళవి, మాళవి అని పిలిచినా మాళవిక నుంచి జవాబు రాక హడలిపోయి లాభం లేదని తలుపు తాళం పెట్టి డాక్టర్ దగ్గరికి పరిగెత్తి అతని కారులోనే డాక్టర్ని తీసుకుని ఇంటికొచ్చాడు. థర్మామీటర్ చూసి 105 దాకా ఉండడం గమనించి, ఏమండి తగ్గుతుందా అని అడిగాడు కంగారుగా. మలేరియాలా తోస్తోంది అని జవాబిచ్చి మందులు రాసిచ్చాడు డాక్టర్. ఆ మందులు తీసుకుని డాక్టర్ చెప్పినట్టు వేస్తూ అక్కడే కుర్చీ వేసుకుని కూర్చున్నాడు ప్రశాంత్. హాయిగా పువ్వులా ఉండే మాళవి ఎలా అయిపోయింది? ఆమె పడుకుంటే ఇంటికే కళైపోయింది. సిరిసిరి మువ్వల, గాజుల గలగలలు, మంగళసూత్రాల చిరుసవడి, మట్టెల చప్పుడు ఎక్కడా లేవు. చటుక్కున మాళవికతో పెళ్లికి ముందు ఆమెకొచ్చిన జ్వరం, తనామె ఆఫీసుకు రాకపోతే పడిన తహతహ, ఆమెని చూడడం కోసం ఒకసారి రప్పించడం, ఆ తర్వాత తనామె ఇంటికి వెళ్లడం అన్నీ గుర్తుకొచ్చాయి. ప్రేమగా ఆమె ముంగుర్లు సవరిస్తూ అక్కడే కూర్చున్నాడు. కాస్త కళ్ళు తెరిచినప్పుడు మెల్లగా తనే లేవదీసి బలవంతంగా కాఫీ తాగించాడు. ఆ సాయంత్రానికి కాస్త మాట్లాడగలిగిన మాళవిక భర్తని చూసి, ఆఫీసుకు సెలవు పెట్టారా అని అడిగింది. అవును, సెలవు పెట్టాను గనుకే నువ్వీ మాత్రం మాట్లాడగలుగుతున్నావు. అసలు పొద్దుట్నుంచి మూసిన కన్ను తెరిచావా అని అడిగాడు ప్రశాంత్ దిగులుగా. ఆ మాటకి మాళవిక కళ్లల్లో కోటి కిరణకాంతి తళుక్కుమంది. భర్త చేయి గట్టిగా పట్టుకుని, మీకు చాలా శ్రమిచ్చాను అంది. పిచ్చి మాళవి, నాకు శ్రమేముంది? ఇక్కడ నేను లేకపోతే అంత జ్వరంలో నీ అజాపాజా ఎవరు చూస్తారు? మంచినీళ్ళిచ్చే దిక్కైనా లేదే. మీరు భోజనం చేశారా? ఆ, మధ్యాహ్నం తిన్నాంలే. ఈ పూట కూడా తినరండి. తింటాంలే. నీకు బ్రెడ్ తీసుకురానా? ఆప్యాయంగా అడిగాడు. వద్దు, ఈ పూట విశ్రాంతిగా పడుకుంటే రేపటికి తగ్గుతుంది. ఆ కబురు ఈ కబురు చెప్తూ రాత్రి 8 దాకా గడిపి తను భోజనం చేసి 4 పళ్ళు తీసుకుని ఇంటికొచ్చాడు. 2 రోజుల జ్వరం బాగా పీల్చేసింది మాళవికని.
ఈ 2 రోజులు అతను పడిన ఆరాటమంతా ఇంతా కాదు. పూర్తిగా సెలవు పెట్టి ఆమె పక్కనే కూర్చున్నాడు. అతను రాకపోయేసరికి ఇల్లు వెతుక్కుంటూ చిత్రే వచ్చేసింది. ఆ సమయంలో భార్య మంచం మీదే కూర్చుని యాపిల్ ముక్క కోసి నోట్లో పెడుతున్నాడు ప్రశాంత్. అది చూసిన చిత్ర హృదయం బొగ్గున మండిపోయింది. సమయంగాని సమయంలో సరాసరి లోపలికొచ్చిన చిత్రను చూసి తెల్లబోయాడు ప్రశాంత్. మాళవిక కూడా ఆశ్చర్యపడినా రండి అంటూ కుర్చీ చూపించింది. చిత్ర కూర్చుని, ప్రశాంత్ గారు రాకపోతేను మీకు మరీ సీరియస్గా ఉందేమోనని కంగారు పడొచ్చాను చూద్దామని అంది. ఆ మాటకు మాళవిక సిగ్గుపడి, నేను ఆయన్ని ఆఫీసుకు వెళ్ళమని అంటూనే ఉన్నాను అని జవాబిచ్చింది. మీరంటే ఆయనకి వల్లమాలిన ప్రేమ, ఎలా వస్తారు అని అడిగింది ఈర్షని దాచుకుంటూ చిత్ర. ప్రేమ మాటలు ఎలా ఉన్నా బాధ్యతోటి ఉంటుందిగా, నిదానంగానే అంది మాళవిక. ఈ బాధ్యతలన్నీ బిందు విషయంలో గుర్తురాలేదు కాబోలు. అప్పుడు మీరిద్దరూ ఏకమై ఆవిడ్ని సాగనంపారు. చిత్ర, జాగ్రత్తగా మాట్లాడు, మండిపడుతూనే లేచి నిలబడి ధాటీగా అడిగాడు ప్రశాంత్. మాళవిక ముఖం తెల్లగా పాలిపోయింది. నేను ఎవరినీ వెళ్ళమనలేదు. పరిస్థితులు అలా వచ్చి నేను ఆయన ఏకమయ్యాం. జాగ్రత్తగా మాట్లాడక నేను అజాగ్రత్తగా ఏం మాట్లాడడం లేదు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ తననెవరూ చూడడం లేదనుకుంటే అది పిల్లి పొరపాటు మాత్రమే. మాళవికకి కష్టంగా ఉందని మౌనం వహించాడు. 10 నిమిషాలు అలా మౌనంగా ఉండి లేచి ఫ్లాస్క్లోంచి కాఫీ వంచిచ్చింది చిత్రకు. కానీ ప్రశాంత్ మాత్రం మాళవిక చాలా బాధపడుతోందని గ్రహించాడు. కాఫీ తాగి వెళుతున్నాను అంటూ లేచి నిలబడింది చిత్ర. చీకటి పడిపోయింది, నన్ను మా ఇంటి దాకా దింపండి అనంది చిత్ర. రిక్షా పిలుస్తాను, జాగ్రత్తగా వెళ్ళు. ఆ పాటి ఆలోచన నాకు తటకి మిమ్మల్ని రమ్మంది హాస్యంగా అంది చిత్ర. పోనీ వెళ్ళండి ముభావంగాని ఊరుకుంది మాళవిక. ఈవిడి బోడి ఆర్డర్ వేస్తే గాని ఆయన గారు రాడు కాబోలు అనుకుంది మంటగా చిత్ర. రిక్షా మాట్లాడి పంపాలనుకున్న ప్రశాంత్ మాట నెరవేరలేదు. చిత్ర బలవంతంగా తీసుకువెళ్ళినట్టు వెళ్ళింది. అక్కడ తనింటికొచ్చాక, రండి కాస్త డ్రింక్ తాగుదురుగాని, మీ మిస్సెస్ ఏమీ బాగున్నట్లేదు అనంది చిత్ర. వద్దు, మాళవిక అలా మంచాన పడుంటే ఇక్కడ తాగి తందనాలాడుతూ 1 గంట దాకా గడపడానికి నాకు అవకాశం లేదు. ఆ మాటకి కోపం వచ్చేసింది చిత్రకి. చివరకు నువ్వు చాలా మారిపోయావు. ఛీ, మరీ ఆమె కోసం అంత తాపత్రయపడతావని, మరీ ఆమె కొంగు వదలనట్లే ఉంటావని గ్రహించలేదు. నిన్నగాక మొన్నొచ్చింది, నిన్ను ఏం మాయ చేసిందో గాని చక్కగా బుట్టలో పెట్టుకుంది. మరీ నువ్విక్కడ ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఇప్పటి వరకు నిన్ను అంటిపెట్టుకునున్నాను. బిందు డైవర్స్ చేసినా నిన్ను ప్రాణంగా చూసుకుంటున్నాను. ఆ మాట లేదు నీకు అంది బుసలు కొడుతూ. నిన్ను మాత్రం నేను అంటిపెట్టుకుని ఉండమనలేదు. నీకిష్టం లేకపోతే నన్ను వదిలిపోవచ్చు నిర్మోహమాటంగా జవాబిచ్చాడు. అంతే, మొండివాడు రాజుకంటే బలవంతుడు. అవును, వచ్చినవాదు ఎలాగో రానే వచ్చింది.
నేనిక మీదట ఈ గుమ్మం తొక్కను. నన్ను అంటిపెట్టుకుని ఉన్నానని నన్ను దెప్పిపడవనవసరం లేదు. నేనిక్కడికొస్తూ ఆమె మనసు కష్టపెట్టలేను. ఆమె అందరిలాంటి గడసరి కాదు అంటూ విసురుగా లేచి బయటకొచ్చాడు. అయితే గయ్యాలి వాళ్ళు గడుసువాళ్లు ఎవరు? మండిపోతూ అడిగింది. నువ్వు బిందు టపీమని జవాబిచ్చి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు ప్రశాంత్. పళ్ళు పటపటా కొరుకుతూ అలాగే చతికిలు పడిపోయింది చిత్ర. భర్త వెంటనే తిరిగి వచ్చేసరికి ఆశ్చర్యపోయింది మాళవిక. ఇతను రాత్రి ఏ 11 12 గంటలకో వస్తాడో అనుకుంది. తన అంచనా తారుమారయ్యేసరికి ఒక విధంగా ఆశ్చర్యం కలిగిన హృదయమంతా ఆనందంతో నిండిపోయింది. కానీ అంతలోనే ఒక విషాద వీచిక ఆమె ముఖంలో కదలాడింది. చివరికి తను ప్రశాంత్ని పెళ్లాడ్డం వల్ల లోకులంతా ఇలాగే భావిస్తూ ఉండుండొచ్చు. తను అన్ని విధాలా చివరికి జీవితం చింతాక్రాంతం చేసుకునే ఈ బండిని లాక్కొస్తున్నట్లుంది. అటు అత్తమామలు తనని సమర్థించలేదు, ఇటు చిత్ర ఒప్పుకోలేదు. అటు లోకము ఇలాగే అనుకుంటూ ఉండొచ్చు. భర్త చూడబోతే ఏ క్షణాన ఎలా మారిపోతాడో ఊహకందని విషయం అనుకుంది భారంగా నిట్టూరుస్తూ.